సమ్మర్ వచ్చేసింది కదా, SUMMERలో కూడా మనము ఇక మంచి మంచి VEGETABLES, FRUITS, ఇంకా ఆకుకూరలు కూడా పండించుకోవచ్చు అనమాట. సో ఈరోజు SUMMERలో ఏమేమి పండించుకోవచ్చు, చిన్న బాల్కనీలో కూడా మంచి మంచి ఆకుకూరలు, మంచి కూరగాయలు పండించుకోవచ్చు, అలాగే FRUITS కూడా పండించుకోవచ్చు. సో ఏమేమి పండించుకోవచ్చు అవన్నీ ఈ వీడియోలో చెప్తాను. SUMMERలో ఆకుకూరలు కూడా బాగా పండుతాయి అన్నమాట. కొన్ని ఆకుకూరలు చెప్తాను. ఆ ఆకుకూరలు ఏంటంటే అన్నిటికంటే ఈజీగా పండే ఆకుకూర వచ్చేసి pudina అనమాట. pudina చాలా బాగా పండుతుంది, చాలా ఈజీగా గ్రో అవుతుంది. చిన్న పాట్లో కూడా పెట్టినా కూడా గ్రో అవుతుంది, లేదా వాటర్లో పెట్టినా కూడా గ్రో అవుతుంది అనమాట. pudina చాలా పర్ఫెక్ట్గా పెరుగుతుందండి SUMMERలో, చాలా బాగా పెరుగుతుంది pudina. pudina అయితే అసలు చిన్న స్టెమ్ పెట్టేస్తే సరిపోతుంది, అది ఇంకా మొత్తం పాట్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. హ్యాంగింగ్ కూడా అయిపోతాయి, కింద వరకు వచ్చేస్తాయి, పైన పెడితే కూడా కింద వరకు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఒక 4-5 పాట్స్ పెట్టేస్తే కార్నర్లో కంప్లీట్గా టోటల్గా చాలా పెద్ద హార్వెస్ట్ వచ్చేస్తుంది. pudina అయితే చాలా బాగుంటుంది, అసలు ఏ ప్రాబ్లం ఉండదు. నీళ్ళు వేసేస్తే సరిపోతుంది దానికి, అసలు ఏ కెమికల్స్ ఏ ఫర్టిలైజర్స్ ఏమీ అవసరం లేదు. సో pudina చాలా సింపుల్గా పెరుగుతుందండి. ఎవరైనా బిగినర్స్ అలాంటి వాళ్ళు ఉంటే pudina పండించుకుంటే అలాంటివి పెట్టి చూస్తే మనకి ఈజీగా ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అనమాట. అలాగే బచ్చలి కూడా సమ్మర్ వెజిటేబులే. బచ్చలి చాలా సింపుల్గా గ్రో అవుతుంది, మనకి సీడ్స్తో గ్రో అవుతుంది. అలాగే మనము స్టెమ్స్ బయట బచ్చలి కూర కొంటాం కదా, అవి ఆకులు తీసేసి ఆ స్టెమ్స్ పెట్టేస్తే బాగా గ్రో అయిపోతుంది. నా దగ్గర కనీసం 2-3 ఇయర్స్ నుంచి బచ్చలి సేమ్ బచ్చలి కంటిన్యూ అవుతుందండి. అవి గింజలు కూడా వచ్చాయి, మళ్ళీ దాని స్టెమ్సే మళ్ళీ పెట్టేస్తే అవి బాగానే పెరిగాయి. సీడ్స్ వేస్తే కూడా చాలా బాగా హెల్తీగా గ్రో అయ్యాయి. మన బచ్చలినే, నేను బచ్చలి సీడ్స్ ఎక్కడ కొనలేదు, బచ్చలి మార్కెట్లో తీసుకొచ్చి దాని స్టెమ్స్ కట్ చేసి పెడితే దానికి మళ్ళీ ఫ్లవర్స్ వచ్చి సీడ్స్ వచ్చాయి. ఆ సీడ్స్ వేస్తే కూడా బాగా గ్రో అయ్యాయి, చాలా హెల్తీగా గ్రో అయ్యాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ponnaganti kura. ponnaganti kura కూడా SUMMERలో చాలా బాగా పెరిగిపోతుంది. ఇది కూడా మార్కెట్లో మనం కొంటాం కదా ponnaganti kura, దానికి ఇలా స్టెమ్స్ కట్ చేసేసి పెట్టేస్తే వచ్చేస్తాయి అనమాట. ఇది అసలు ఇంకా ఎప్పుడు ఒకసారి పెట్టిన తర్వాత అసలు మొక్క మాడిపోదు, ఇంకా పాడైపోదు అనమాట. ఏ సీజన్ అయినా కూడా బాగానే పెరిగిపోతుంది. SUMMERలో మాత్రం చాలా బాగా పెరుగుతుంది ponnaganti kura. అసలు ఈజీగా ఆకుకూర వచ్చేస్తుంది అనమాట, చాలా సింపుల్గా పెరిగిపోతుంది. దీనికి కూడా ఫర్టిలైజరు అలాంటివి ఏం అవసరం లేదు, అంటే ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. సన్లైట్ ఒక్కొక్కసారి లేకపోయినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి పెడితే ఇంకా అది అసలు పెరుగుతూనే ఉంటుంది, ఒక గడ్డిలాగా పెరుగుతూనే ఉంటుంది.
ponnaganti kura చాలా మంచిది అంత ఆరోగ్యానికి అందరికీ. చిన్న బాల్కనీ గార్డెన్లో కూడా ponnaganti kura పెంచేసుకోవచ్చు. సో ponnaganti kura కూడా సమ్మర్ వెజిటేబులే, సమ్మర్ LEAFY వెజిటేబులే. అలాగే తోటకూర సీడ్స్తో పెరుగుతుంది. అలాగే స్టెమ్ కటింగ్ అండి, స్టెమ్ కటింగ్తోనే నేను పెంచాను. మార్కెట్లో తెచ్చి కొమ్మలు మనం ఆకులు వాడుకొని కొమ్మలు దీని మీద దీంట్లో పెట్టేశాను. సో ఇది కూడా బాగా పెరుగుతుంది. సో FRUITS వచ్చేసి summer fruits water melon, musk melon. Musk melon కూడా బాగా పెరుగుతుందండి. మస్క్ మెలన్ని ఖర్బూజ్ అంటారు. ఇది సీడ్స్ మనం మామూలుగా తింటాం కదా musk melon, అది సీడ్స్ వేసేస్తే ఇలా వచ్చేసింది. ఈ సీడ్స్ కూడా బాగా హెల్తీగా గ్రో అయ్యాయి. మనం ఏం కొనలేదు బయట నుంచి, ఇవి మనము ఇంట్లో తిన్నవి వేసిన తర్వాతనే ఇవి వచ్చాయి. అయితే ఇవి ఒక్కొక్క పాట్లో ఎన్ని మనం పెంచుకోవాలనుకుంటే 2 2 2 వేసుకోవాలండి, ఒక్కసారిగా ఇలా వేయకూడదు. ఫ్లవర్స్ కూడా బాగా వచ్చింది. ఫ్లవర్స్ వచ్చి మళ్ళీ ఏదో కాయతో పాటు ఫ్లవర్ వచ్చింది, కాయ అవుతుంది అనమాట. మేల్ ఫ్లవర్స్ మళ్ళీ కాయలు అవ్వవు. సో వాటి రెండింటికి మళ్ళీ పాలినేషన్ చేయాలి, కాయ లేని ఫ్లవర్కి కాయ ఉన్న ఫ్లవర్కి, అప్పుడు కాయ పెద్దగా అవుతుంది.
మార్కెట్లో water melon కొనుక్కుంటాం కదా, స్వీట్గా ఉంది అని అనిపిస్తే దాని సీడ్స్ ఏం చేసామంటే ఈ రెండు పాట్స్లో వేసామన్నమాట. తర్వాత ఇదే పాట్లో musk melon కూడా వస్తుంది. ఈ musk melon మాత్రం లాస్ట్ టైం మనం హార్వెస్ట్ చేసాం కదా, మన బాల్కనీలో పెంచింది, దాని సీడ్స్ అనమాట. అది వేస్తే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇంకా అది ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. ఈ water melon మాత్రం చాలా బాగుంది. దీనికి ఇలాగ మాస్క్ కట్టానమాట, నెట్స్ వేసామన్నమాట. గాలి వస్తుంది కదా, సడన్ గా తగిలేసి పడిపోతాయేమో అనేసి ఇలా కట్టి పెట్టాను.
మనము water melon హార్వెస్ట్ చేసి కట్ చేసామన్నమాట. అసలు ఎంత సర్ప్రైజ్ అయ్యానంటే అంత సర్ప్రైజ్ అయ్యాము. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చిన్నగా ఉన్నాయి అసలు అవి. ఆ కొమ్మ ఎండిపోయిందని కట్ చేసేసాను, లేకపోతే అసలు హార్వెస్ట్ చేసేవాళ్ళమే కాదు. కట్ చేయగానే రెడ్ కలర్లో వచ్చిందనమాట. నేనైతే చాలా స్టన్ అయిపోయాను.
ఆ పండు చాలా స్వీట్గా వచ్చిందనమాట. చాలా చిన్న సైజు ఉన్నా కూడా చాలా బాగా స్వీట్ వచ్చింది. బాల్కనీలో పాట్స్ సైజ్ చిన్నది కాబట్టి పండు కూడా చాలా చిన్నది వచ్చింది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ water melon మనం పెద్ద కాయలు అమ్ముతుంటే మనం కొనుక్కుంటామో అలాగే ఉంది, కాకపోతే సైజ్ చిన్నదనమాట. దాంట్లో సీడ్స్ కూడా ఫామ్ అయ్యాయి, ఫ్రూట్ పల్ప్ కూడా ఫామ్ అయింది బాగా, అండ్ కలర్ కూడా రెడ్ కలర్లో వచ్చింది అనమాట. అంటే చిన్న పాట్లో కూడా వాటర్ మెలన్స్ కూడా పెంచొచ్చు అన్నది మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట.
రెడ్ ఉంటుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్ water melon ఎలా ఉంటుందో అలాగే ఉంది, కానీ మినియేచర్ అనమాట, చిన్న సైజులో ఉంది. Same flavour, same smell, same taste. ఆ తీపి కూడా అంతే తీపిగా ఉంది, చప్పగా లేదు. లక్కీ ఏంటంటే దాంట్లో సీడ్స్ కూడా చాలా ఫామ్ అయ్యాయి, మళ్ళీ మొక్కలు వేసుకోవచ్చు అనమాట. అండ్ దాంట్లో జ్యూస్ కూడా వస్తుంది అనమాట. చాలా చిన్నగా ఉన్నాయి అసలు, ఒకటైతే మరీ చిన్నగా ఉంది, అయినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ water melon ఎలా ఉంటుందో అలాగే ఉంది. జస్ట్ క్వాంటిటీ తక్కువ ఉంది అంతే. అసలు దాంట్లో సీడ్ ఫామ్ అవుతుందన్న ఐడియా లేదు. అలాగే ఎండాకాలంలో ఈజీగా పండే కూరగాయలు, onion కూడా బాగా పెరుగుతుంది. అంటే మనకు ఉల్లిగడ్డలు మనం మామూలుగా మొలకలు వచ్చేసినవి పెట్టొచ్చు, అలాగే సీడ్స్ కూడా దొరుకుతాయి, అవి వేసుకోవచ్చు. అయితే ఉల్లిపాయలు మనము ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. కాస్ట్లీ ఉల్లిపాయలు మనము పాట్స్లో కూడా పెంచేయవచ్చు, ఈవెన్ చిన్న స్థలంలో కూడా పెంచేసేయవచ్చు అనమాట. ఉల్లిపాయలు మనం కొంటాం కదా, అయితే అవి బయట పెడితే కొన్ని రోజులకి చిన్న చిన్న మొలకలు వస్తాయి అనమాట. చిన్న చిన్న మొలకలు వచ్చాయి చూడండి ఇవి. అయితే ఈ ఉల్లిపాయలు అడ్వాంటేజ్ ఏంటంటే పైన మొలక కూడా వస్తుంది, అలాగే కింద రూట్స్ ఉంటాయి కదా, కేవలం రూట్స్ పెట్టినా కూడా వస్తాయి అనమాట. ఈ పైన భాగము కింద భాగము కొంచెం కొంచెం ఇలా కట్ చేసేసి మట్టిలో పెట్టేయచ్చు. అయితే ఎన్నెన్ని మొలకలు వచ్చాయో అవన్నీ కూడా ఒక్కొక్క ఉల్లిపాయ మొక్క అవుతుంది అనమాట. అయితే 3-4 డేస్కే అవి ఉల్లి కాడలు కూడా అవుతాయి అనమాట. మనము ఉల్లి కాడలు వాడుకోవచ్చు, నార్మల్గా ఆకుకూరలకు ఎలా వాడతామో అలా వాడేసుకోవచ్చు. ఈ ఉల్లి కాడలు ఒక 3-4 టైమ్స్ మనం మంచిగా హార్వెస్ట్ తీసుకోవచ్చు అనమాట. అయితే ఉల్లిపాయలు మొత్తము స్టార్టింగ్ నుంచి మొలక దగ్గర నుంచి మళ్ళీ ఉల్లిగడ్డలు రావడానికి దాదాపు 3-4 మంత్స్ పడుతుంది అనమాట. ఆ ఉల్లిపాయ వెరైటీ ఎలా ఉందో దాన్ని బట్టి 3-4 మంత్స్ పడుతుంది. కొన్ని 100 డేస్కే వచ్చేస్తాయి, కొన్ని 150 డేస్కే అలా వస్తాయి అనమాట. అయితే ఉల్లిపాయలు 3 సీజన్స్లో కూడా మంచిగా, అంటే ఇయర్ లాంగ్ కూడా పెరుగుతూనే ఉంటాయి. సో ఉల్లిపాయ కూడా మనం సమ్మర్ వెజిటబుల్ లాగా వాడుకోవచ్చు. అలాగే potato అండి, potato కూడా చాలా బాగా పెరుగుతుంది. ఆలుగడ్డలు మొలకలు వస్తాయి కదా, అవి ఇక్కడ చిన్నగా కట్ చేసి పెట్టేయచ్చు. సో అలా పెంచితే కూడా మా దగ్గర ఆలుగడ్డలు బాగానే పెరిగాయి.
అలాగే వంకాయ కూడా సింపుల్గా పెరుగుతుంది. కాకపోతే దీనికి కొంచెం ఎండ అది బాగా తగలాలి, అందుకే ఎక్కువగా పెరగదు. ఫంగస్ కానీ లేకపోతే ఇంకా వేరే ఫ్లైస్ ఎక్కువ అటాక్ అవుతాయి brinjal కి. బట్ చిన్న బాల్లో కూడా బాగానే పెరుగుతుంది. అలాగే బొబ్బర్లు కూడా చాలా ఈజీగా గ్రో అవుతాయి. బొబ్బర్లు అయితే మా దగ్గర చాలా బాగా గ్రో అవుతున్నాయి. చాలా బొబ్బర్లు వస్తున్నాయి. చిన్న మొక్క అనమాట, జస్ట్ ఒక 3-4 ఇంచెస్ పాటే అనమాట, కానీ చాలా బాగుంది. ఈ పాట్ వచ్చేసి పెద్ద పాట్లో పెట్టాను. పాట్ చిన్నదే కానీ వేరే హైబిస్కస్ పాట్లో పెట్టాను అనమాట. సో అవి ఆ సాయిల్లో కూడా రూట్స్ వెళ్ళిపోతున్నట్టున్నాయి, కానీ చాలా బాగా వస్తున్నాయి. చాలా అంటే చాలాసార్లు హార్వెస్ట్, ఎవ్రీ వీక్ హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటికైతే ఈ ఒక్క మొక్కకి ఇన్ని బొబ్బర్లు వచ్చాయన్నమాట. కనీసం ఇప్పటి వరకు అయితే ఒక 20-25 బొబ్బర్లు వచ్చాయనుకుంటా. చాలా వచ్చాయి. మధ్యలో కొన్ని లేతగా తెంపేసి వాడేసాం కూడా. ఓన్లీ సీడ్స్ వచ్చినాయి మాత్రం ఇలా కలెక్ట్ చేసి పెట్టాను. చాలా చాలా బాగా వచ్చాయి. చిన్న పాట్లోనే పెద్ద పెద్ద సైజ్ బొబ్బర్లు వచ్చాయి చూడండి. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.